నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం కాలసభక్తి ఆర్యవైశ్య సత్రం నందు ఘనంగా పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఇల్లందు గర్ల్స్ హై స్కూల్లో 1988-89వ సంవత్సరంలో 10వ తరగతి విద్యను అభ్యసించిన ఆనాటి విద్యార్థినులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అలనాటి బాల్య స్మృతులను ఒకరితో ఒకరు పంచుకున్నారు. ఈ క్రమంలోనే తమకు విద్యా బుద్ధులు నేర్పిన గురువులను పూలమాలలతో శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించుకున్నారు. ఇంత మహోత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గత 4 సంవత్సరాలుగా అందరినీ కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమానికి కృషి చేసిన కరుణ శ్రీనివాస్ దంపతులను మరియు వారి మిత్ర బృందాన్ని పూలమాలలతో శాల్వాలు కప్పి సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ సతీమణి మంజుల, హేమలత, చైతన్య, మాధవి మరియు తదితర మిత్ర బృందం పాల్గొన్నారు.
మేడం, మీరు మాట్లాడకండి మేడం కొంచెం ప్లీజ్.
మా అందరి సహకారం, మా సహకారము, మా హస్బెండ్ వాళ్ళ వాట్సాప్ బ్యాచ్ ఉంది, మన వాళ్ళ 10th class batch, వాళ్ళు అందరి సహకారంతో జరిగింది. మా టీచర్స్ సహకారం కూడా ఉంది. మొత్తానికి అయితే 20 డేస్లో 24 అవర్స్ అన్ని వర్క్ చేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంతో ఆనందాన్ని నేను ముందర కూడా చూపెట్టుకున్నాను. ఇలాంటి ఆనందాన్ని అందరికీ అందాలని, అందరూ ఇలా గెట్ టుగెదర్ అనేది జరుపుకోవాలి. చాలా హ్యాపీగా ఉంటుంది. మమ్మల్ని చూసి మీరు చేసుకోండి ఇలాగైనా ఫంక్షన్ కొంచెం గ్రాండ్గా. ఇంకా నెక్స్ట్ ఇంకా ప్లాన్ ఉంది. మా జూనియర్స్, మా 2 ఇయర్స్ జూనియర్స్ అండ్ మా వాళ్ళ చెల్లెలు, మా సిస్టర్స్ అందరూ 83, 84 బ్యాచ్ వాళ్ళకు కూడా ఈ ప్లాన్ ఉంది. ఇంకొక 3 మంత్స్ తర్వాత ఉంటుంది. అది ఇంకా గ్రాండ్గా చేసుకోవాలి అని చాలా హోప్తో ఉన్నాము. చేసుకుంటాం కూడా తప్పకుండా. అందరి సహకారం ఈ విధంగా ఉంటే ఎంతైనా చేయొచ్చు. తప్పకుండా చేస్తాము, ఆశిస్తున్నాను అవుతుందని.
యాక్చువల్ కరోనా 2019లో మొదలుపెట్టింది. ఇప్పుడు కరోనా వల్లనో లేకపోతే వేరే కారణాల వల్లనో కాలేదు. కానీ ఈ లాస్ట్ 3 వీక్స్లోనే అందరూ ఒక్కసారి మీదకి రావడం జరిగింది. ఇది అందరి కృషి ఉంది దీంట్లో, కేవలం నా కరుణది మాదే కాదు, ఒక టీం ఉంది.
అందరు కలిసి వచ్చారు. ఇంతమంది టర్న్అవుట్ కావడం అనేది గ్రేట్. ఇప్పుడు ఇదంతా కావడానికి కారణం ఓకే టీం వర్క్. ఓకే, మా బ్యాచ్ కూడా, మా అబ్బాయిల బ్యాచ్ కూడా ఉన్నారు, అమ్మాయిల బ్యాచ్ కూడా ఉంది, అందరు కలిసి చేయగలిగారు. సో ఇట్లనే ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి మీరందరూ, అది నా కోరిక. అలాగే ఇక్కడ సార్ రాంబాబు సారు ఒక చిన్న విషయం చెప్పారు. అందరూ స్కూల్ కోసం ఎంతో కొంత ఉడత భక్తిగా ఎంతో కొంత, అందరూ వేలకు వేలు ఇవ్వాలని ఏం లేదు, ఎంతో కొంత చేద్దాం. సార్ దగ్గర ఒక అకౌంట్ నెంబర్ తీసుకుందాం. ఓకే, నా తరఫున 5116 ఇప్పుడే యాడ్ చేస్తున్నా అకౌంట్కి. అందరూ కూడా అలాగే చేయండి, అంటే ఎంతైనా చేయండి, 100 రూపాయలతో కాదు ఎంతైనా చేయండి, మీ స్కూల్ కోసం మీరు చేయండి, అది మీ బాధ్యత. తర్వాత మీ తర్వాత మన తర్వాత తరాలకు కూడా అది మంచి సందేశాన్ని ఇస్తారు. Thank you.
89 batch ఇవాళ అందరం ఇక్కడ కలుసుకొని మేము గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్న దానికి ముఖ్య కారణము మా ఫ్రెండ్ కరుణ గారి హస్బెండ్ అయిన శ్రీనివాస్ సార్ గారు.
మేడం ఇటు చూడండి.
వీరికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ 5 days, 15 days, 20 days నుంచి కూడా మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మర్చిపోయి మరీ గ్రూప్లోనే వండుకుంటూ ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరినీ కూడా మేము గ్యాదర్ చేసుకుంటూ ఉన్నాము. మా గురువు గారు, మా గురువులు మేడం అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మా గురువులకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Thank you.
నా పేరు హేమలత. మాది 88 నుంచి 89 వరకు బ్యాచ్, 10th class. అంటే ఎన్నో ఊర్ల నుంచి కూడా దాదాపుగా ఒక నెల నుంచి మేము గ్యాదర్ చేశాము. ప్రతి ఒక్కరూ మాకు చాలామంది సహకరించారు. దాదాపుగా ఒక 2-3 మంత్స్ అంటే ఇది ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉంది. కాకపోతే ఆ పిల్లల విషయంలో అందరిలో కొద్దిగా ఇదిగా ఉండి ఇప్పుడు మేము అందరం రిలాక్స్ అవడం వల్ల అందరు లైన్కి వచ్చారు. అది మేము అన్నింటినీ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాము. ఈ రోజు మాకు టీచర్స్ కూడా చాలా మంది సహకరించారు. ఏ విధంగా అంటే మేము చెప్పినప్పుడు ఒకసారి ఏమంటే ఇంకో మేడం మేడం అలా మేము అన్నింటినీ గ్యాదర్ చేసుకొని ఈరోజు మేమందరము ప్రతి ఒక్కరము దీనికి సహకరించి మేము మనీకి కూడా భయపడకుండా మా పరిస్థితిని లెక్క చేయకుండా మా భర్తలకి మా పిల్లలకి కూడా మేము ఏ విధంగా సహకరించకుండా అయినా కూడా వాళ్ళు మాకు సపోర్ట్ చేసి ఈ విధంగా మాకు అందరికి సహకరించిన టీచర్స్కి, ఇటు వచ్చిన మా స్టూడెంట్స్, మేమందరం పిల్లలమే, పెద్దలమైనా తల్లికి కొడుకు ఎంత పెద్దగా ఎదిగినా కానీ కుమారుడే అన్నట్లుగా మేమందరం టీచర్స్కి ఎంత పెద్దగా ఇదిగా పడ్డా కానీ పిల్లలమే. అందుకే ఈ రోజు చేసిన ఈ కలిసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. దీనికి కరుణ అనే ఒక మా ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ చాలా వరకు సహకరించింది. రాత్రులు నిద్రపోకుండా 24 గంటలు మేము ఎప్పుడు ఫోన్ చేసినా కానీ హలో అనగానే హలో అని మంచిగా మాకు సపోర్ట్ చేసింది. దానికి కూడా ఒక thanks చెప్తున్నాము.
హలో అండి, మాది 1988-89 batch, 10th class, girls school. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా ఫ్రెండ్ కరుణకి ఎంత రుణపడి ఉన్నామంటే అంత రుణపడి ఉంటాము. ఎందుకంటే ఒక 2 మంత్స్లో ఎవ్వరు గ్యాదర్ చేయరండి సెల్ నెంబర్స్. తను అంత బాగా చేసింది.
మేడం, మీరు సైలెంట్గా ఉండండి.
వాళ్ళ హస్బెండ్కి, కరుణకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తను అంతగానం చేసినందుకు. 2 మంత్స్లో ఈ ఆమె గ్రూప్ పెట్టి 4 ఇయర్స్ అయింది, కానీ ఇంతవరకు కాలేదు. ఇప్పుడు అప్డేట్ అయ్యి అందరు గ్యాదర్ అయ్యారు. 20 డేస్లలో, విత్ ఇన్ 20 డేస్లో మొత్తం చేసిందండి కరుణ మాత్రం. అసలు ఎవ్వరు చెయ్యరు ఈ రోజుల్లో. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము అందరం ఫ్రెండ్స్.
Okay, thank.
సీనుకు ముందుగా సీనుకు సీనా చెప్తే చాలా హస్బెండ్ అని.
ఈ రోజు ఇక్కడ మేము ఇంత సంతోషంగా గ్యాదర్ అయ్యామంటే చాలా మంది ఎంతో శ్రమతో కూడుకున్నది. ఎందుకంటే 30 ఇయర్స్ బ్యాక్ ఇలాంటి మెమొరీస్ రావాలంటే ఎవరో ఒకరు ముందుండాలి. అలాంటిదే మా ముందు ఇద్దరు కూర్చున్నారు చూడండి, చేదోడు వాదోడుగా. ఆ ముగ్గురు ఇద్దరు వల్లనే మాకు చాలా వరకు కలుసుకునే అవకాశం కనపడినందుకు సంతోషిస్తున్నాము. ఇంకా ముఖ్యమైన విషయం చెప్పాలంటే నన్ను మర్చిపోని వాళ్ళంటూ మేడమ్స్ మర్చిపోలేదు, అక్క ఫ్రెండ్స్ కూడా మర్చిపోలేదు. అంటే ఎంత అల్లరి చేశానో ఎంత ప్రభావం నాకు తెలియదు, కానీ గుర్తుపెట్టుకున్న అందరికీ చాలా ధన్యవాదాలు. చివరిగా ఇంకొకటి చెప్పేది ఏంటంటే మా అక్క బ్యాచ్ వాళ్ళ దగ్గర చదువుకున్న వాళ్ళము, మేము కూడా గెట్ టుగెదర్ పెట్టుకోవాలనుకుంటున్నాము. కానీ ఈ అక్క ద్వారా వల్ల టీచర్స్ దొరికినందుకు జన్మ జన్మలా రుణం ఈ అక్క ద్వారా మేము మర్చిపోలేము. నిజంగా నేను అనుకోలేదండి, నా స్టడీ అయిపోయింది, ఎంఏ సోషల్ చదివాను, నేను ప్రైవేట్ స్కూళ్ళలో చెప్తున్నాను. మా టీచర్స్ ఎలాగ మాకు బోధించారో భయంతో భక్తితో, అదే విధంగా మేమున్న 40 మెంబర్స్ కూడా చెప్పాము. ఇప్పుడు నేను చెప్పిన విద్యార్థులందరూ యుఎస్ లో సెటిల్ అయ్యారు, చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మా టీచర్స్ మాకు నేర్పించిన విద్యే. ఇంకొకటి చెప్పాలంటే దీంతో పాటు మాకు హెల్పింగ్ నేచర్ కూడా చాలా నేర్పించారండి. అదేంటంటే వృద్ధులకైనా పూర్ పీపుల్కైనా హెల్ప్ చేయాలని నా చేతోడు వాదోడుగా నాకు వచ్చిన శాలరీలో వాళ్ళకి నెల నెల వెళ్ళి ఖమ్మంలో ఒక వృద్ధాశ్రమం ఉంది, దాంట్లో మన అమ్మమ్మలు నానమ్మలు ఉన్నాము. కాకపోతే మీకు చేతనైనంత సహాయం మనీ కాకుండా మేడం ఇప్పుడే చెప్పారు, కళ్యాణి నాకు ముందు చెప్తే నేను ఎంతో కొంత ఉన్న చీరలలో పట్టుకొచ్చేదాన్ని కదా అన్నారు. నేను ఈసారి కాకుండా నెక్స్ట్ సారి గ్యాదర్ అయినప్పుడు మీకు నచ్చిన వస్తువు నచ్చకుండా వస్తువు అయినా మనం ఒకరు ఉపయోగపడుతున్నా అంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనకి ఇంత అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఇంత మంచిగా చూసుకొని మైకిచ్చి మాట్లాడుతున్న చెప్పినందుకు తెలియజేసుకుంటున్నాము.
తెలియజేసుకుంటున్నాను. మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము అంటే 10th class అనేది ఒక బేస్, పునాది ఉంటేనే ఆ ఇల్లు నిలబడగలుగుతుంది. అదే విధంగా మేము ఈ రోజు ఉన్నాము అంటే ఆ పునాది మాకు గర్ల్స్ హై స్కూల్. దీని వల్లనే మేము ఈ రోజు అందరూ కూడా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో నిలబడగలిగారు. ఈరోజు ఇక్కడ అందరూ రావడము, మీ అందరినీ చూసి, నాతో ఉన్న వాళ్ళని చూడడము నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఇది మరపురాని రోజు. మా బాల్యం రోజులు నాకు గుర్తుకొస్తున్నాయి. ఎంతో ఆనందకరంగా ఉంది. దీనికి ఎంతో కృషి చేసినటువంటి కరుణ తన జీవిత భాగస్వామి అయిన శ్రీనుకి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మిగతా ముందు తరం వాళ్ళకి ఆదర్శంగా నిలవాలని, తర్వాత గడిచిపోయిన వాళ్ళు కూడా మిగతా ముందు గడిచిపోయిన తరం వాళ్ళు, ముందు తరం వాళ్ళు మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు అనేకంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము రాంబాబు సారు ఆ స్కూల్ విషయంలో చెప్పినటువంటి వాటిలో నేను కూడా భాగస్వామిగా నేను దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను. ఆ స్కూల్ అభివృద్ధి కొరకు పార్టిసిపేట్ చేస్తానని మీ అందరి ముందు నేను కూడా చెప్తున్నాను. చాలా మీ సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ చాలా thanks.
మా సీనియర్స్ అందరూ కలిశారు. మా సీనియర్స్ అందరికీ చాలా ఇష్టమైందండి. మా అక్కలు, మా సిస్టర్స్, మా సీనియర్స్ అందరూ కలిశారు. చాలా హ్యాపీగా ఉంది. మేడం కూడా గుర్తుపట్టారు. చాలా హ్యాపీగా ఉంది.
ఇదంతా చేసిన నా ఫ్రెండ్కి స్పెషల్గా మెనీ మెనీ thanks చెప్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరినీ ఫస్ట్ నేను 10th class student లాగా అనిపిస్తుంది. మీ స్కూల్ పనిచేసినా కూడా నాకు ఇక్కడ చాలా నా ఫ్రెండ్స్తో ఉన్నందుకు నేను చిన్నపిల్లలాగా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ రోజంతా చెప్పలేను ఎంత ఆనందం ఉందంటే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWS లో కలుద్దాం. అంతవరకు సెలవు.